ఇదే సందర్భం ఏ మైనార్టీ సంబంధించిన వ్యక్తులు.
తుని కాకినాడ జిల్లాలో సంస్థాగత కమిటీల ప్రమాణ స్వీకారోత్సవం జన కోలాహలం నడుమ అట్టహాసంగా జరిగింది. ప్రభుత్వ విప్ యనమల దివ్య అధ్యక్షతన తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ముఖ్య అతిథిగా పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రాధాకృష్ణుడు విచ్చేశారు. ఈ సమావేశానికి అతిథిగా మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, పార్టీ పరిశీలకుడుగా కృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా తుని నియోజకవర్గ పరిధిలో గల పార్టీ సంస్థాగత కమిటీల సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించిన యనమల దివ్య ప్రతి కార్యకర్త ప్రజాసేవలో పునరంకితమయ్యి పార్టీకి ఉజ్వల భవిష్యత్తు అందించాలన్నారు.
కాకపోతే ఆవిడ ఎమ్మెల్యేగా దాదాపు ఇప్పుడు పదిహేను నెలలు అయింది, పైన అయింది. పదిహేను నెలల పైన ఆయన ఎమ్మెల్యే గారు క్యాండిడేట్గా గెలిచినప్పుడు మీరు అందరూ కూడా ఆదరించారు. ఎమ్మెల్యే గెలిచినప్పుడు మీరు అభినందన తెలియపరిచారు. తర్వాత అప్పుడు డోర్ టు డోర్ చేయడమే కాకుండా ఇప్పుడు కూడా ఏ చిన్న కార్యక్రమం వచ్చినప్పుడు కూడా.
వేదిక మీద ఉన్న సీనియర్ టీడీపీ నాయకులకు, టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు, నాన్నగారికి నా పాదాభివందనాలు. ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు రాజా అశోక్ బాబు గారికి, అలాగే మన తుని అబ్జర్వర్ కృష్ణ గారికి, టీడీపీ పార్టీ నాయకులకు అందరికీ కూడా నా నమస్కారాలు. ఈ రోజు మన టీడీపీ పార్టీకి, మన తెలుగుదేశం కుటుంబానికి ఎంతో ముఖ్యమైన రోజు. మన పార్టీకి చెందిన వివిధ స్థాయి నాయకులు, కార్యకర్తలు గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయిలో బాధ్యతలు స్వీకరిస్తూ ప్రమాణం చేయడం నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. ఈ ప్రమాణం మన ప్రజాసేవ ప్రయాణంలో కొత్త దిశను సూచిస్తుంది. మన పార్టీ లక్ష్యం ప్రజాసేవ, అభివృద్ధి, ప్రగతి. ఆ దిశగానే నాన్నగారు, నేను, ఇతర పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎల్లప్పుడూ కష్టపడుతూ ఉంటాము.